సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి వచ్చినామండి. సో గాలివీడు సంతలో ఎర్ర పొట్టేలు, ఎర్ర గొర్రెలు, ఈ మొత్తం అంతా ఫేమస్ అనమాట. ఎర్ర జాతి కావాలంటే ఇక్కడే దొరుకుతుంది. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను ఇక్కడ గాలివీడు సంతలో అయితే అవైలబుల్లో ఉంటాను. ఒకరోజు ముందే కాల్ చేస్తే నేను వచ్చేస్తాను అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, రాయచోటి తాలూకా అండి, గాలివీడు మండలం. గాలివీడులో వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుంది సంత ఎడం పక్క. సో సంత అయితే పొద్దున్నే 3-4 నుంచి స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి లేట్ చేయకుండా సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి నేను కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దని. స్కిప్ చేస్తే మీరు రేట్లు అనేవి కనుక్కోలేరు కరెక్ట్గా. స్కిప్ చేయొద్దని లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే ప్రతి ఒక్క గ్రూపులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేలు భయంకరంగా ఉన్నాయి, ఎర్రవి, నెల్లూరు జోడిపి, వాటికి వీటికి తేడా కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో సంత స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే అక్కడ ఇందాక మీకు చూపించాను పిల్లలన్నీ కూడా. ఇక్కడ పెద్ద పెద్ద పొట్టేలు అన్నీ కూడా ఉంటాయి. సో పిల్లలు కూడా ఉన్నాయి, బట్ అన్నీ కూడా చిన్న చిన్న పిల్లలు వీడియో సపరేట్ చేసినాను. ఈ వీడియోలో వచ్చేసి ఎర్ర పొట్టేలు అయితే వస్తాయి అనమాట. ఎర్ర పొట్టేలు, నెల్లూరు జోడిపి అయితే ఈ వీడియోలో వస్తాయి. సో ఒకసారి నెల్లూరు జోడిపి కట్ అయితే అనమాట, అడుగుదాం ఏ విధంగా చెప్తారని చెప్పేసి. అండ్ అట్లాగే ఎర్ర పొట్టేలకి మన పొట్టేలకి తేడా కూడా ఇక్కడైతే చూపిస్తాను. నెల్లూరు జోడిపికి మన ఎర్ర పొట్టేలకి తేడా ఎట్లుంటుందని సో చూసుకోవచ్చు. నెల్లూరు జోడిపి ఎట్లా చెప్తాను జత అన్నయ్య? జత ఎట్లా చెప్తాను? జత ఎట్లా చెప్తారు?
30,000 చెప్తున్నారా?
30,000. సో జత చూసుకున్నట్టయితే 30,000 చెప్తాను ఫ్రెండ్స్. 30,000, 30,000 వెళ్తారు అంతే. 30,000, 30,000 రూపాయలు బోల్రీ. ఒకసారి ఎర్ర పొట్టేలు అయితే నేను చూస్తాను. సో ఇక్కడ చూసుకోండి, అన్ని ఎర్ర పొట్టేలు ఉన్నాయి. సో ఇక్కడ కూడా తగ్గిపోయినాయి, సంత అయితే తగ్గిపోయింది ఇప్పటికే చూసుకోవచ్చు మీరు. ఈ చలి అనేది భయంకరంగా పెడుతుంది, అది మ్యాటర్. ఒకసారి అయితే ఎర్ర పొట్టేల ధర అయితే అడుగుదాం, చూద్దాం ఒకసారి ఎట్లా చెప్తాను ఏం కదా అని. మొత్తం కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి అడుగుదామండి, ఇక్కడ ఉన్నారు చూద్దాం. ఎట్లా చెప్తా జత అయ్యి?
21.5.
21.5. సో జత పరంగా చూసుకున్నట్టయితే 21,500 చెప్తున్నానండి. 21,500. 21,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 21,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో కట్టలు అనేవి ఈ వారం తక్కువగానే వచ్చినాయి. ఎక్కడ కట్టలు కనపడట్లే కరెక్ట్గా. ఏ తాత బాగున్నావా?
బాగుండవు.
ఒకసారి ఇక్కడ చూడండి, పొట్టేలు చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ కూడా బాగున్నాయి. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాము. ఏనా ఎట్లా చెప్పినా జత?
25 చెప్పినాము.
25. సో జత పరంగా చూసుకున్నట్టయితే 25,000 చెప్తానండి. 25,000 చెప్తున్నారు. సో 25,000 చెప్తానండి. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేలు ఇవన్నీ కూడా. సో ఇంకా పిల్లలే ఉన్నాయి, బట్ ఎక్కడ కూడా పెద్దవి అనేది చాలా కనబడట్లే. చూద్దాం, ఏదో చాలా మంది ఉన్నారు. ఒకసారి వీటికి డిమాండ్ ఏ విధంగా ఉందో చూద్దాం. వీటికి డిమాండ్ లేదు, వీటిని అడుగుదాం రేటు. తక్కువగానే వచ్చిన జీవాలు ఈ వారం ఇక్కడికి. అడుగుదాం వీటి ధర. ఏనా ఎట్లా చెప్పినా నా జతనా? అవునా, ఎట్లా చెప్పినా జత?
23.5 చెప్పిన.
23.5. సో జత పరంగా చూసుకున్నట్టయితే 23,500 చెప్తున్నాండి. 23,500. 23,500 రూపాయలు వెళ్తారు. 23,500 రూపాయలు బోల్. సో ఫోటోలు అన్నీ కూడా చూసుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఇంకోటి వచ్చేసి 14, 15 అట్లా వెయిట్ రావచ్చు. ఒకసారి ఈ ఫోటోలకు బాగా ఇది ఉంది, చాలా బేరం జరుగుతుంది, చూద్దాం.
ఏం బాగుందిగా?
ఏమమ్మా ఎట్లా చెప్తానంటే జత ఇవి?
25,000 చెబుతున్నాడు.
25,000 అడుగుతా. అడిగేది అమ్మేశాడా?
అయిపోయినాయిరా, అయిపోయినాయి.
ఎంత పోయినా జత?
24.5తో అడుగుతున్నారు.
25 అయిపోయినాయి అనుకో.
25కి అయిపోయినాయా?
100 రూపాయలు తోలయా. నేను మేపుకున్నాడా నీతో మంతనే మేపుకున్నాడే. ఏ తోలో శివారెడ్డి, ఏం 100 రూపాయలుగా తోలో తోలే, ఇంకా ధైర్యంగా తోలా. మళ్ళీ ముక్క ఇంకా ముక్క ఏ ముక్క ఏ ముక్క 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 పాపం వాళ్ళు ఏంది మేపుకొని నేను పెంపన్నాడు అందరూ కొంటారా, చూసిన వాళ్ళకి కొంటారేమే. ముక్క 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 తోలా మరి.
ఎంత? 25కా?
25 కాదు, 20 ఎంత?
అంతేలే అంతేలే అంతేలే. 600.
600, 24,600.
24,600కి అయితే బేరం అయింది ఫ్రెండ్స్ ఇది. సో తోలుకుంటున్నారు చూడు. జీవాలు తక్కువ కదా మామ, తక్కువ జీవాలు తక్కువ, వీళ్ళు కూడా తెలంగాణలో కూడా తక్కువ వచ్చినాయి.
తక్కువ ఇప్పుడు రాలే.
సో 24,600కి అయితే ఇది ఇప్పుడు బేరం అయింది. ఓకే, మనం ఇంకా పక్కన అయితే ఉన్నా చూద్దాం. ఇక్కడే తీసుకొచ్చి ఇందాక అవి బేరం అయినాయి, తోలుకుంటున్నారు పక్కనకి. అవన్నీ కూడా పక్కకు తోలేస్తున్నారు. ఇదాంటి పక్కన ఇంకొక కట్ట ఉండదని ఎర్రయి. అడుగుదాం వీటి ధర ఏ విధంగా చెప్తాను. ఎట్లా చెప్తాను నా జత ఇవి?
ఇదా
24.5 చెప్పినాడు.
24.5. సో ఇవి వచ్చేసి 24.5 చెప్తున్నాను. 24,500, 24,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. బిస్పో 4,500 రూపాయలు బోల్రీ. బాగానే ఉండే మొత్తం అన్నీ కూడా. ఇందాక అయితే బాగా ఉండింది బేరం దానికి, ఇందాక అవి అయిపోయాయి. సో ఇవి ఆ విధంగా ఇవన్నీ జీవాలు తక్కువ వచ్చేస్తున్నాయి ఈ వారం. ఆల్మోస్ట్ అన్నీ కూడా క్లియర్ అయిపోతున్నాయి. ఇంకో కట్ట అయితే ఉండదు ఇక్కడ, చూద్దాం ఈ కట్ట ధర ఏ విధంగా ఉందో. బాగుంటాయి ఈ పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినా నా జత నైనా? జత ఎట్లా చెప్పినా?
25.5 చెప్తాను.
21.5,
25.5.
25.5 చెప్తున్నానండి. 25,500, 25,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. బిస్పో 5,500 రూపాయలు బోల్రీ. బాగుంటాయి మొత్తం పొట్టేళ్ళని కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి. ఓకే, సో ఆల్మోస్ట్ అన్నీ కూడా లోడ్ చేసుకొని ఇళ్ళకైతే వెళ్ళిపోతున్నాయి. 8, ఇంకా 8:10 టైము చూసుకోవచ్చు. 8:10కే లోడ్ చేసుకొని వెళ్ళిపోతున్నాయి. అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. పొద్దున పొద్దున్నే బేరం అనేది ఎక్కువ అయిపోతా ఉంది. ఇంకా ఇది ఒకసారి అయితే అడుగుదాం, ఇవి కూడా ఉన్నాయి. సరే ఏ విధంగా ఉన్నాయి అడుగుదాం ధర. ఎట్లా చెప్పినా అన్న జత నాయన?
21.
21. సో జత పరంగా చూసుకున్నట్టయితే 21,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. బిస్పో 1,000 రూపాయలు బోల్రీ. ఇంకా రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. బట్ ఆ పొట్టేలు అనేవి తక్కువగా వచ్చినాయి. నేనా బాగున్నారా?
బాగున్నా.
ఎట్లా చెప్పినా జత ఇది?
24,000 వరి, 24,000 వరి.
24,000 వరే, 24 వరే. 24,000, 24,500 అండి. 24,500, 24,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 24,500. బిస్పో 4,500 రూపాయలు బోల్రీ. చూసుకోవచ్చు, పొట్టేలు అనేవి చాలా వచ్చినాయి. వీళ్ళు ప్రతి వారం తెస్తూనే ఉంటారు అనమాట. 24,500 ట్వంటీ. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఎట్లా చెప్పినా జతనైనా? ఎట్లా చెప్పినా? బాగున్నావా? ఎవరు అనుకున్నా ఎట్లా ఎట్లా ఉన్నావు? ఎట్లా చెప్పినా ఏం కదా?
27 చెప్తాను జత.
27. ఎట్లున్నాయి రేట్లు చెప్పు, నిజం చెప్పు. పెరిగినాయా తగ్గినాయా రేట్లు?
3,000 అడుగుతున్నారు పా.
తగ్గినాయా పెరిగినాయా? తగ్గినాయా? స్టార్టింగ్లో పిల్లలు అట్లాంటి పిల్లలు కూడా 14,000 చెప్తాను.
5,000 చిన్నవి చెప్తున్నారు.
కావాలని రేటు అజ్జికి చెప్తాను ఎట్లా అని. ఇవి 27 చెప్తే ఇచ్చేది ఎంత అని?
23కి అడుగుతున్నారు.
23 అడుగుతాను, 24కి అయితే ఇచ్చేయాలని. సో ఇవి అయితే 27,000 చెప్పున్నారు. 23 అడిగినారంటే 24కి అయితే ఇవ్వాలని చెప్పేసి పెట్టుకున్నారంట, మనకు తెలిసిన బాగా. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి చూపించి మీకు వీడియోని అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది, తక్కువగానే వచ్చినాయి కాబట్టి. సో జీవాలన్నీ కూడా తక్కువగానే వచ్చినాయని చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో చాలా తక్కువగానే వచ్చినాయి. బట్ ఈ కట్ట బాగుండదు చూడండి అన్నీ కూడా. అడుగుదాం ఈ విధంగా. ఈ కట్ట చాలా బాగుంది, అడుగుదాం ఒకసారి, చూద్దాం. వీటి అడుగుతున్నారు. సో ఇవి వచ్చేసి 21,000 చెప్తున్నారంట, 21,000. అన్నీ కూడా అమ్మడబోతున్నాయి ఆల్మోస్ట్, ఇంకేం లేవు. సో ఒకసారి చూడండి, నెల్లూరు చూపితే ఉండదు అనమాట. నేను వస్తే పొద్దునే వస్తే చలి ఎక్కువ దిక్కు తెల్లా. ఎట్లా చెప్తా అంటే నెల్లూరు చూపి. సో ఒకసారి నెల్లూరు చూపి రెడీ చెప్పిన అయిపోయా అయిపోయా. ఎట్లా చెప్పినా నా జతనా? 23. సో జత వచ్చేసి 23,000 అయితే చెప్తానండి. 23,000, 23,000 వెళ్తారు. 23,000 రూపాయలు బోల్రీ. సో చూసుకోవచ్చు అన్నీ కూడా వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే అన్ని 12, 13, 12, 13,000 దాకా అయితే యావరేజ్గా వస్తుంది. ఓకే, ఈడ కూడా కొన్ని పొట్టేలు అయితే ఉన్నాయి ఎర్రవి. దీనిలో కూడా బేరం జరుగుతుంది. ఎట్లా చెప్పినా అంట జత ఇవి? ఎట్లా చెప్పిన జత?
వీడియోనా? 23,000 చెప్తున్నా.
23,000. జత చూసుకుంటే 23,000 చెప్తానండి. 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 రూపాయలు బోల్రీ. అది ఇంకా తక్కువగానే వచ్చినాయి. ఆల్మోస్ట్ అన్ని కూడా లోడ్ చేస్తున్నారు అనమాట బండికి. చూసుకోవచ్చు, అన్నీ లోడ్ చేసేస్తున్నారు. ఓకే, ఇక్కడ కొన్ని ఉన్నాయి బట్ ఎవరు లేరు అనమాట. ఇటు పక్కన ఉన్నాయి చూసుకోవచ్చు. పిల్లలు ఎక్కువ వచ్చేస్తున్నాయి ఈ వారం, పిల్లలు చాలా వచ్చినాయి. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతున్నాయి పిల్లలు. మరి పెద్ద పొట్టేలు తక్కువగా వచ్చినాయి ఇక్కడికి. సో అడుగుదాం అడుగుదాం. ఎట్లా చెప్పినారు పెద్ద ఇవి జత?
23,000 చెప్పినావు నేను.
23,000. సో 23,000 అయితే చెప్పున్నానండి. జత వచ్చేసి 23,000, 23,000, 23,000 వెళ్తారు. సో ఈ సైడ్ వచ్చేస్తున్నాయి పొట్టేలన్నీ కూడా, అందుకే ఆ సైడ్ కనపడలే, ఈ సైడ్ వచ్చేసినారు. 23,000 చెప్తున్నారు. ఈడ ఒక కట్ట ఉండదు, అడుగుదాం. ఇంకా రెండు కట్టలు ఉన్నాయి.
ఎట్లా చెప్పినారు అబ్బా జత? జత ఎట్లా చెప్పి? 21. జత వచ్చేసి 21 చెప్తున్నారండి. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. 21,000 రూపాయలు బోల్రీ అండ్ 21,000. సో ఇక్కడ ఏదో బేరం జరుగుతూ ఉన్నది ఇంకా ఈ పొట్టలకి. ఎక్కడ చెప్తాను ఈ జత? జత ఎట్లా చెప్తా? అమ్మేసిన 17,000తో.
17,000 అయిపోయింది.
సో జత వచ్చేసి 17,000 అయితే అమ్మున్నారంట. 17,000 బేస్ తెలుసు, 17,000. ఓకే, సో ఇది కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను అనమాట. సో పొట్టేలు మొత్తం అనేది వస్తున్నాయి. ప్రతి మంగళవారం, గురువారం గాలివీడు సంత జరుగుతుంది. ఒకసారి గాలివీడు సంతకు వచ్చే వాళ్ళు అయితే విజిట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్క గ్రూపులకి అందరికీ షేర్ చేయండి. సంత అయితే చాలా ఉందన్నమాట. మొత్తం వీడియోలన్నీ కూడా వస్తున్నాయి. జై జవాన్, జై కిసాన్.